అందరికీ నమస్తే. ఈరోజు మనము కొన్ని గుణింతపు గుర్తులు ఉపయోగించి పదాలు, కరెక్ట్ అయిన పదాలు ఎలా రాయాలి అనేదే వీడియో. మరి ఆ కొన్ని మిస్టేక్ జరిగిన పదాలు, అంటే తప్పుగా రాసిన పదాలు మనం చూస్తే వాటిలో కొన్ని ఆ గుర్తులు మనం రాసేదాన్ని బట్టి కరెక్ట్ పదము ఏర్పడుతుంది. మరి అవేంటో చూద్దాం. ఇక్కడ మనకు 1 నుండి 10 వరకు పదాలు ఉన్నాయి. అంటే మొత్తం 10 పదాలు ఇచ్చాం. ప్రతి పదంలో కూడా ఒక అక్షరం తప్పు ఉంది. అయితే ఆ అక్షరం తప్పులో కూడా మనకేమొస్తాయి? గుణింతపు గుర్తులు. ఏమి గుణింతపు గుర్తులు అంటే తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, ఇలా మనకు విసర్గ వరకు ఉన్నాయి. అవునా? వీటిలో ఏదో ఒక గుర్తును ఉపయోగిస్తే మనకు సరైన పదం అనేది రాయగలుగుతాం. మరి మీరు కూడా మనం నెక్స్ట్ పేజ్లో కరెక్ట్ వర్డ్ అనేది ఉంది. అయితే ఇది చూసి కూడా మీరు డిక్టేషన్ లాగా రాయొచ్చు. చూడండి, మొదటిది కేక, కే అనేది తప్పు. గరిలో గా తప్పు, దానికి ఏదో ఒకటి మనము ఉపయోగించాలి. పెర, ఇక్కడ మనకు పేరు రావాలి, పే ఉంది. నెక్స్ట్ చక, నెక్స్ట్ రం ప ఉంది. తెలం, 7 కలను, 8 సగసు, 9 ఒరా, 10 అదం అని ఉంది. వీటిలో ఏదో ఒక గుర్తు ఉపయోగిస్తే మనకు అక్కడ కరెక్ట్ పదము వస్తుంది. మరి ఆ పదాలు ఏంటో కరెక్ట్ అయిన పదాలు చూద్దాం. లేదంటే మీరు వీడియో పాజ్ పెట్టి ఈ పదాలు కరెక్ట్ ఆన్సర్ చేసి ఆ తర్వాత మనం నెక్స్ట్ పేజ్లో చెప్పుకునేటివి కరెక్టా కాదా అనేది చూసుకుంటే మీరు తెలుగు తప్పులు లేకుండా రాయగలుగుతారు. ఇప్పుడు ఆ పదాలు ఏంటో చూద్దాం. ఇక్కడ మనము మొత్తం సరైన పదాలన్నీ కూడా రాయడం జరిగింది. మొదటి దాంట్లో యత్వ దీర్ఘం, కేకాలో మనం కేక అన్నప్పుడు యత్వ దీర్ఘం వచ్చింది. రెండవ దాంట్లో గౌరీ అన్నప్పుడు గౌ వాడినాం, ఇక్కడ ఔత్వం ఉపయోగించినాం. పే, అక్కడ మనము పెరు అని రాసాం, ఇక్కడ పేరు అంటే యత్వ దీర్ఘం. నెక్స్ట్ చకాలో ఔత్వం వచ్చింది, చౌక అంటే తక్కువ ధర. అంతకుముందు మనము రంప రాసాం, ఇక్కడ సున్నా ఉపయోగించినాం, రంపం. తెలంలో తైలం ఐత్వం ఉపయోగించాం. నెక్స్ట్ కలను రాసాము అప్పుడు, అంటే కాకు ఒత్వం తప్పు రాయలేదు. కొలను మీకు తెలిసింది. ఇక్కడ సొగసు అనేది అంటే అక్కడ సా రాసాం, ఇక్కడ కూడా ఒత్వమే. నెక్స్ట్ ఒరా రాసాం, ఇక్కడ ఆశ్చర్యార్థకానికి ఉపయోగిస్తుంటాం ఈ పదం. ఔరా, అవునా? అలా ఔ. ఇక్కడ అదం ఉంది అంతకుముందు, అందం అంటే ఇక్కడ వరకు మనము తీసుకోవాలి. ఇక్కడ పర్యాయ పదానికి ఉపయోగపడుతుంది డిఎస్సి వాళ్ళకి. సొగసు అన్న, అందం అన్న ఇవన్నీ కూడా మనము పర్యాయ పదాలకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే మరొక పదము గౌరీ, పార్వతి అన్న, లేదంటే అపర్ణ అన్న, గౌరీ అన్న, ఇవన్నీ కూడా పర్యాయ పదాలకి ఉదాహరణ. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా వాటిపైన లేదు ఏ టాపిక్ కావాలో దాని మీద మీరు కామెంట్ చేస్తే మనం నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.